International We Love You Foundation founder Jungle Janam సహకారంతో కొత్తగూడెం బ్లడ్ డ్రైవ్ క్యాంప్ రెండు వేల ఇరవై నాలుగు పదకొండు ఇరవై నాలుగో తారీఖున ఆరు వందల డెబ్బై ఆరవ రక్తదానం Kothagudem club నందు వంద మంది రక్తదానం చేశారు. ప్రతి ఒక్కరూ కోరుకునే ఆనందాన్ని పంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆరోగ్యకరమైన సమాజం, ఆశాజనక భవిష్యత్తు కోసం క్రమబద్ధమైన స్వచ్ఛంద సేవల ద్వారా అవసరమైన పొరుగు వారితో ప్రేమను పంచుకోవాలనుకున్నామని, వారికి ఆశను అందించాలనుకుంటున్నామని అన్నారు. మీ మద్దతు కోసం మేము ఎదురు చూస్తున్నామని we love you foundation నిర్వాహకులు తెలిపారు. We love foundation ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొత్తగూడెం మేనేజర్ కిషోర్ తో పాటుగా కొత్తగూడెం శాసనసభ్యులు kunamneni Sambasivarao, Kothagudem D S P Abdul Rehman, Lions Club Kothagudem సభ్యులు లగడపాటి రమేష్, దస్తగిరి, కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు doctor Varun, doctor Anusha, Red Cross blood bank Bhadrachalam Swamy తదితరులు పాల్గొన్నారు.
International we love foundation ఇది సౌత్ కొరియాలో మొదలైన ఒక ఫౌండేషన్. నూట డెబ్బై ఐదు దేశాలలో ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించబడింది. దాదాపు ముప్పై లక్షల ప్రజలు ఈ ఫౌండేషన్లో రిజిస్టర్ అయి ఉన్నారు. ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజ సేవ. ఈ లోకంలో అనేక భూకంపాలు వస్తున్నాయి, కరువులు, కోవిడ్ ద్వారా వచ్చే ప్రాణ నష్టం, ఎన్నో విధాలుగా ఈ ఈవెన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి వాతావరణ మార్పులు, ఇవన్నీ చూసినప్పుడు మా ఫౌండర్ ఈ సమాజానికి సేవ చేయాలని ఫౌండర్ జంగిల్జా గారు ఈ యొక్క ప్రేమపూర్వకమైన ఈ ఫౌండేషన్ స్థాపించి సమాజ సేవ చేయడానికి, ప్రతి ప్రాణాన్ని కాపాడడానికి ముందుకు వచ్చి ఉన్నారు. సో ఈ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు వాతావరణ మార్పులు జరుగుతున్నాయి. వాతావరణానికి సంబంధించినటువంటి tree plantation, clean world movement, mother street, so ఇవన్నీ కూడా మా ఫౌండేషన్లో మేము చేస్తున్నాము. ఇంకా ఈరోజు మనం చేపట్టినటువంటి Kothagudem clubలో ఇంచుమించు రెండు వందల మంది పాల్గొన్నారు. ఇప్పుడు వంద మంది రక్తదానం చేస్తున్నారు. సో రక్తదానం చేయడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎంతోమంది రకరకాల బ్లడ్ డ్రైవ్ గ్రూప్స్ కలిగి ఉన్నారు. కానీ ఆ గ్రూప్ వారికి కావాల్సినటువంటి ఆ బ్లడ్ డ్రైవ్ గ్రూప్ దొరకపోవడం కారణం చేత చాలామంది వెతుకుతున్నారు. కానీ డబ్బు ఉంది, కానీ ఆ బ్లడ్ డ్రైవ్ దొరకక, ఆ బ్లడ్ గ్రూప్ దొరకక చనిపోతున్నారు. సో ఈ కారణం చేత మనము అందరం ఒకసారి ఈ యొక్క రక్తదానం చేసినప్పుడు వారికి తగిన సమయంలో ఏ రక్తదా ఏ బ్లడ్ గ్రూప్ కావాలో వారు దాన్ని పొందుకోవచ్చు. సో ఇలాగ గుర్తించి, ఇంకా ఇంతే కాకుండా కోవిడ్ సమయంలో కూడా చాలామంది రక్తం ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చేవారు ఎవరు లేరు. ఎందుకంటే అందరు ఇంట్లో దాక్కోవడమే, నాకెక్కడ కోవిడ్ వస్తుందేమో ఒక ప్రాణభయంతో ఉన్నారు. సో ఇలాంటి సమయంలో కూడా మేము కోవిడ్ టెస్ట్ చేసుకున్న తర్వాత పాజిటివ్, కోవిడ్ పాజిటివ్ నెగిటివ్ అని తెలుసుకున్న తర్వాత మా ఫౌండేషన్ సభ్యులు, మా ఫౌండర్ జంగిల్జా గారి పేరు తరపున మేమందరం కూడా ముందుకు వచ్చి ఎక్కడైతే మేము సంప్ర సంప్రదింపులు కలిగి ఉన్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ కానీ, బ్లడ్ బ్యాంక్, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో వారు మాతో ఎప్పుడు సంప్రదాయంలో ఉంటారు. వారికి కావాల్సిన సమయంలో మేము మా సభ్యులను ప్రోత్సహిస్తూ వారిని కాపాడడానికి, ఒక ప్రాణాన్ని కాపాడడానికి ముందుకు వస్తున్నారు. సో ఈ విధానంగా సమాజ సేవ చేయడానికి మా ఫౌండర్ ఎన్నో విధాలుగా కృషి చేస్తున్నారు. ఈవెన్ దో స్కూల్లో అనాథ పిల్లలకు చదువు లేని వారికి అన్ని విధాలుగా సహాయపడుతున్నారు. ఈవెన్ దో అనాథాశ్రయంలో కూడా పట్టించుకోలేకుండా వారికి కూడా ఒక ఆశను తీసుకురావడానికి వారి సంతో వారికి వెళ్ళి మా ఫౌండేషన్ తరపున సేవ చేస్తున్నారు. సో ఈ విధానంగా అన్ని విషయాలలో కూడా మా ఫౌండర్ చాలా పెద్ద విశాలమైన హృదయం కలిగి, ప్రపంచం ఎంత పెద్దగా ఉందో అంత పెద్ద హృదయాన్ని కలిగి ప్రతి ఒక్క ఈ మానవుని కాపాడాలని ఒక లక్ష్యంతో ముందుకు వస్తున్నందుకు ఆ ఫౌండర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. ఇంకా మీడియా కూడా ఈ యొక్క రక్తదానం గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి. ఎందుకంటే రక్తదానం చేయడానికి చాలామంది వెనకడుగు వేస్తున్నారు. రక్తం ఇస్తే నా ప్రాణం ఎక్కడ పోతుందేమోనని ఆలోచిస్తున్నారు. కానీ ఇంతకుముందు మన డీసీపీ గారు చెప్పారు, డిఎస్పీ గారు చెప్పారు, రక్తది రక్తదానం చేయడం ఈవెన్ ఒక డాక్టర్ కూడా చెప్పారు రెడ్ క్రాస్ తరపు నుంచి. సో వారు చెప్పిన మాటలలో వారు ఏం చెప్పారు అంటే, రక్తదానం చేయడం ద్వారా ఇంకేమవుతుందంటే వారు ఇంకా హెల్తీగా మారుతారు, ఇంకా ఆరోగ్యంగా మారుతారు. కానీ చా ఈ లోకంలో ఉన్న ప్రజల యొక్క హృదయం ఎలా ఉందంటే రక్తదానం చేయడం ద్వారా నా ప్రాణం ఎక్కడ పోతుందేమో అనుకుంటారు. కానీ ఇది అబద్ధము. సో మా ఫౌండర్ కూడా రక్తదానం ప్రాణదానంతో చెప్పి ఉన్నారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి రక్తదానం చేయడానికి, ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. సో ఈ విధంగా సమాజ సేవ చేయడానికి ముందుకు వచ్చిన మా విలేజ్ ఫౌండేషన్ జంగిల్జా గారికి నేను మా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.